హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ బీరకాయ కర్రీ అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా లేతగా ఉన్న బీరకాయలని తీసుకోవాలి. తీసుకుని పైన చెక్కు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం మినపప్పు, ఒక ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయను కూడాను కట్ చేసి వేసుకుని కొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్ అంతా కూడాను బాగా ఫ్రై అయిన తర్వాతను ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. బీరకాయ ముక్కలన్నీ కూడాను వేసుకున్నాక ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి అంతా కూడాను మగ్గనివ్వాలి. ఈ బీరకాయలో వచ్చే నీరుతోనే మనకి బీరకాయ అంతా కూడాను ఉడికిపోవాలి. ఈ విధంగా బీరకాయ కొంచెం మగ్గాక మన కర్రీ కోసం తగినంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు మనం కారం చూసుకుని కారం వేసుకోవాలి. ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి ఈ కర్రీ అంతా ఉడకనివ్వాలి. అవసరమైతే కొంచెం నీరు వేసుకోవాలి. మనకి బీరకాయలు వచ్చే నీరుతోనే కర్రీ అంతా కూడాను సరిపోతుంది. ఈ విధంగా అంతా కూడాను దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి అంతా కలిపి చూసుకోవాలి. బీరకాయ అంతా బాగా ఉడకాలి. ఇప్పుడు అంతా కూడాను బాగా ఉడికి కర్రీ కూడాను కొంచెం దగ్గరికి అయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి ఈ విధంగా ఉండేటప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బీరకాయ కర్రీని ఈ విధంగా తయారు చేసుకుంటే వేడివేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. అలాగే చపాతీలోకైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.